సో చిల్లన్నకి ఏమైంది, అసలు చిల్లన్న సుమ్మికి ఏమైంది అని చెప్పి అందరు క్లారిటీ అడుగుతున్నారు. చిల్లన్న లైక్ కనిపిస్తలేడు and this is the main thing reason guys. Like deactivate అయిపోయి లైక్ వెళ్ళిపోయిందని చెప్పి, ఎలిమినేట్ అయిపోయిందని చెప్పి వచ్చింది మెయిల్. నేను చాలా షాక్ అయిపోయినా. We tried a lot ఆ ఛానల్ బ్యాక్ దేనికే చాలా ట్రై చేసినాం, చాలా ట్రై చేసినాం. ఇంటికాడ ఉండి వీడియోస్ చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీ అయ్యాడు. సో చిల్ అన్న ఒక ఛానల్, ఇంకో ఛానల్ ఉంది, అదే చిల్తో చిచ్చా. సో ఆ ఛానల్ నేనైతే కింద కామెంట్ సెక్షన్లో అయితే పెడుతున్నా, పిన్ చేస్తున్నాను. సో డెఫినెట్లీ గాయస్ మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. చిల్ అన్న ఎంటర్టైన్మెంట్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీకే అంతలా అనిపిస్తే మేము చిల్లన్నని ఇంకా చాలా మిస్ అవుతున్నాం ఇక్కడ కూర్చొని.
చిల్లన్నకి లైక్ సుమికి మధ్య ఎటువంటి లవ్ బాండింగ్, ఎటువంటి రిలేషన్షిప్ లేదు.
బెస్ట్ అంటే ఇంకా గుడ్ ఫ్రెండ్స్ మాత్రమే.
సో వాళ్ళకు మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్లో ఉన్నారు. సో ఆ ఫ్రెండ్షిప్ బాండింగ్లో మనం లేనిపోని పంచాయతీలు ఏం పెట్టద్దు. ఓకే, అలా కామెంట్లు కూడా పెట్టకండి గాయస్, ఎందుకంటే తనకి కూడా ఒక పర్సనల్ లైఫ్ ఉంది, చిల్లన్నకి ఒక పర్సనల్ లైఫ్ ఉంది. హార్ట్ఫుల్గా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంకోసారి కామెంట్లు పెట్టకండి. చిల్లన్న సుమి లవర్సా ఏంటన్నా, ఇష్యూ ఏందన్నా. సో ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చాను గాయస్. సో థింగ్ ఏంటంటే, సో ప్రతిరోజు ప్రతి వీడియోకి నేను చేసే స్ట్రీమింగ్ కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో చిల్లన్నకి ఏమైంది, అసలు చిల్లన్న సుమ్మికి ఏమైంది అని చెప్పి అందరు క్లారిటీ అడుగుతున్నారు. సో దీని గురించి నేను క్లారిటీ అయితే ఇస్తున్నాను. ఫస్ట్ థింగ్, చిల్లన్న team పబ్లిక్లోకి ఎందుకు వస్తలేడు అండ్ వీడియోస్ ఎందుకు వస్తలేవు అంటే, చిల్లన్న పర్సనల్ రీజన్స్, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ రీజన్స్ వల్ల చిల్లన్న అయితే మన team పబ్లిక్లోకి వస్తలేడు. అంటే లైక్ వీడియోస్ చేయడానికే కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల చాలా బిజీ అయిపోయాడు. ఎంత బిజీ అంటే లైక్ వీడియోస్ కూడా టైం ఇవ్వలేనంత బిజీ అయిపోయాడు. సో అందుకనే చిల్లన్న లైక్ కనిపిస్తలేడు and this is the main thing reason guys. చాలామంది పదే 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 క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి ఈ పాయింట్ రేజ్ చేసి మీకు చెప్తున్నాను. So this is the thing, ఎటువంటి ఏమి కాలేదు. సో చిల్లన్న కొంచెం బిజీ ఉండడం వల్ల లైక్ వీడియోస్కి టైం దొరకలేదురా, నేను రాలేకపోతున్నాను అని చెప్పేసి రీజన్స్ వల్ల సో చిల్లన్న లైక్ రాలేకపోతున్న టీంలోకి. ఇది క్లియర్ క్లారిటీ. ఇంకోటి, చిల్లన్నకి లైక్ సుమికి మధ్య ఎటువంటి లవ్ బాండింగ్, ఎటువంటి రిలేషన్షిప్ లేదు.
They are very very good best friends. Bro ఇట్లా ఎందుకు అంటున్నావు, అప్పుడు ఇట్లా అయిందిగా ఇట్లా అయిందిగా అంటే అప్పుడు సుమ్మికి అట్రాక్షన్ లైక్ ఉండేది, తను తన మనసులో మాట చెప్పేసింది. బట్ the thing ఏంటంటే చిల్లన్న లైక్ తెలుసు కదా, లైక్ ఇంట్రెస్ట్ లేదు ఇది అని చెప్పేసి ఒప్పుకున్నాడు, అప్పుడే ఒప్పుకున్నాడు. సో దానివల్ల లైక్ అప్పుడే ఎప్పుడైతే అదంతా అయిపోయిందో అప్పుడే వీళ్ళు మంచి గుడ్ బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. సో ఇదైతే క్లియర్, చిల్లన్న Sumi are very good best friends, అంతే క్లారిటీ అయిపోయా.
మేము జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే. రిలేషన్షిప్ స్టార్ట్ కాకముందే ఎండ్ అయిపోయింది మాది. జస్ట్ ఇంకేం లేదు. ఇంకేంటంటే నాకు ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉన్నాయి, ఇంకా నా పర్సనల్ లైఫ్ ఇష్యూస్ కూడా కొంచెం చాలా అయినాయి. సో ఏం లేదు, ఇంకా క్లారిటీ ఇదే. ఇంకా అన్న చెప్పినట్టు మేము జస్ట్ బెస్ట్ అంటే ఇంకా గుడ్ ఫ్రెండ్స్ మాత్రమే.
సో అర్థమైంది కదా, జస్ట్ బెస్ట్ ఫ్రెండ్సే. సో ఎందుకంటే లైక్ చిల్లన్న నాకు ఫోన్ చేసి అరే ఇలా నాకు కామెంట్స్ వస్తున్నాయిరా, సో ఇది నా పర్సనల్ లైఫ్లో కూడా చాలా ఇబ్బంది అవుతుంది, సో నేను కొన్ని ఫేస్ చేయలేకపోతున్నాను, లైక్ కామెంట్స్ వస్తున్నాయి, ప్రతి మనిషి లైక్ నార్మల్ సబ్స్క్రైబర్ బయట ఆపినా కలిసి ఏంది సుమ్మి ఇది ఇది అని చెప్పి అడుగుతున్నారంట. సో చెప్తున్నా గాయస్, అలా ఓకే అడగకండి, ఎందుకంటే we should respect their friendship. So వాళ్ళకు మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్లో ఉన్నారు. సో ఆ ఫ్రెండ్షిప్ బాండింగ్లో మనం లేనిపోని పంచాయతీలు ఏం పెట్టద్దు. They should be happy. ఎప్పుడు ఫోన్ చేసుకున్నా ఫోన్ ఎత్తి మాట్లాడేటట్టు ఉండాలి కాబట్టి we should respect them. So ఎప్పుడైనా ఇంకోసారి ఇది రిపీట్ కాకుండా చూసుకోండి. నేను అందుకని ఈ వీడియో చేస్తున్నాను స్పెషల్గా. సో చిల్లన్న Sumi are very good friends. Okay కామెంట్లలో అన్న చిల్లన్న సుమి లవర్సా, వాళ్ళు ఏంటన్నా కలిసి ఉన్నారా మాట్లాడుతున్నారా ఏమి ఉండవు బాయ్, వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం ఇప్పటికీ ఫ్రెండ్స్ లాగానే ఉంటున్నారు. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే సో చిల్లన్న లైక్ ఏమైందో ఏమో తెలియదు బాయ్, దరిద్రం మా చుట్టే తిరుగుతుంటుంది. సో యూట్యూబ్ అనేది చాలా చాలా కఠినంగా తయారైపోయింది, చాలా డేంజర్ అయిపోయింది. ఎలా అంటే మనం ఎంత మంచి కంటెంట్ చేసి we are going good stuff, ఎంత మంచి స్టఫ్ ఇచ్చినా సమ్టైమ్స్ ఆ స్టఫ్ అనేది ఆపోజిట్గా అయిపోయి గ్లిచ్ అయిపోయి ఛానల్స్ ఎగిరిపోతున్నాయి. సో ఇదైతే రియల్గా పాపం చిల్లన్న ఛానల్కి ఎటువంటి స్ట్రైక్ లేదు, ఎటువంటి బ్రాండింగ్ లేదు, ఏమీ లేదు. బట్ స్టిల్ what happen అంటే చిల్లన్న ఛానల్ లైక్ అన్ఎక్స్పెక్టెడ్గా we direct got a mail that channel has been determined, like deactivate అయిపోయి లైక్ వెళ్ళిపోయిందని చెప్పి ఎలిమినేట్ అయిపోయిందని చెప్పి వచ్చింది మెయిల్. నేను చాలా షాక్ అయిపోయినా. We tried a lot ఆ ఛానల్ బ్యాక్ దేనికే చాలా ట్రై చేసినాం, చాలా ట్రై చేసినాం. ఇంకొకటి చిల్లన్న మా దగ్గర లేకపోయినా చిల్లన్నకు చెప్పాక పర్సనల్ రీజన్స్ ఉన్నాయి, చాలా బిజీ అయిపోయేసరికి మేము ట్రై చేసాం, బట్ ఆ ఛానల్ రాలేదు మేము ఎంత ట్రై చేసినా. సో ఇదైతే థింగ్ అయిపోయింది. అండ్ డెఫినెట్లీ గాయస్ మనం ఎప్పటికీ 100% చిల్లన్నకి సపోర్ట్ చేయాలి, ఎందుకంటే చిల్లన్న is most entertainment guy, చాలా చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, మీకు కూడా తెలుసు, మస్తు మాట్లాడతాడు. సో మనం సపోర్ట్ చేయాలి చిల్లన్నకి. సో కొన్ని రీజన్స్ వల్ల చిల్లన్న లైక్ పర్సనల్ రీజన్స్, సో ఆ రీజన్స్ వల్ల చిల్లన్న team పబ్లిక్లోకి వచ్చి వీడియోలు చేయలేడు. బట్ తను లైక్ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి వీడియోస్ అయితే చేస్తాడు, మీకు 101% ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తాడు. సో చిల్లన్న ఒక ఛానల్, ఇంకో ఛానల్ ఉంది, అదే చిల్తో చిచ్చా. సో ఆ ఛానల్ నేనైతే కింద కామెంట్ సెక్షన్లో అయితే పెడుతున్నాను, పిన్ చేస్తున్నాను. సో డెఫినెట్లీ గాయస్ మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, చిల్లన్న ఎంటర్టైన్మెంట్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
డెఫినెట్లీగా అన్న అయితే వీడియోస్ చేస్తాడు. బట్ the reason is అన్న ఇంటికాడ ఉండి లైక్ అక్కడ వీడియోస్ చేస్తూ ఉంటాడు గైస్. అండ్ ఇదే రీజన్. అండ్ ఇంకోటి చిల్లన్న నాకు స్పెషల్గా ఫోన్ చేసి లైక్ ఇలా అవుతుందిరా అనేసరికి నాకే బాధ అయిపోయింది. సో అందుకని ఈ వీడియో పెడుతున్నాను. అండ్ గాయస్ క్లియర్ అయితే అర్థమైపోయిందిగా, చిల్లన్న Sumi are very good friends, మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఓకేనా? ఓకే అలా కామెంట్లు కూడా పెట్టకండి గాయస్, ఎందుకంటే తనకి కూడా ఒక పర్సనల్ లైఫ్ ఉంది, చిల్లన్నకి ఒక పర్సనల్ లైఫ్ ఉంది. సో మనం పర్సనల్ లైఫ్లో ఏదో పుల్లలు పెడుతున్నట్టు అవుతుంది. సో అప్పుడు లవ్ ఎలా స్టార్ట్ అయిందో అలానే ఎండ్ అయిపోయింది. It's over, there is no love between Chillanna and Sumi, ఓకేనా? ఆ లవ్ అనేది లేదు, ప్రేమ అనేది లేదు, అంత అప్పుడే మొదలైంది, అప్పుడే ముగిసింది. సో ఇది క్లారిటీ.
వాళ్ళది స్టార్ట్ కాకముందే ఎండ్ అయింది కాబట్టి ఇంకా మనం ఏం చేయలేము. ఇంకొకటి ఏంటంటే మీరు కామెంట్స్ పెడుతున్నారు ఎందుకంటే మీరు వాళ్ళ జంట ఇష్టపడ్డారు కాబట్టి. మీకే అంతలా అనిపిస్తే మేము చిల్లన్నని ఇంకా చాలా మిస్ అవుతున్నాం ఇక్కడ కూర్చొని, అది మీకు చెప్పలేకపోతున్నాం అంతే తప్ప ఇంకంతే, వాళ్ళ మధ్య ఏం లేదు. దయచేసి కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే వాళ్ళ పర్సనల్ లైఫ్కి అవన్నీ చాలా డిస్టర్బెన్స్గా ఉంది.
చాలా ఇబ్బందికరంగా.
మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసి మళ్ళీ చిల్లన్నకి అన్న ఏందన్న అట్లా ఏం ఇష్యూ ఉందన్న మేము ఉన్నామన్న అట్లా ఏం పెట్టకండి.
ఎవ్రీథింగ్ is solve, అన్న చూసేసుకున్న అంతా.
అన్న పర్సనల్ ఇష్యూ అని అంటే సమ్ బిగ్
ఇప్పుడు ప్రతి ఒక్క మనిషికి ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది, నా లైఫ్, నా ఫ్యామిలీ, అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కదా. ఆ సిచ్యువేషన్లో బిజీ అయిపోయాడు, ప్రాబ్లమ్స్ కాదు, it's all busy. ఎట్లా అంటే ఆ పర్సనల్ పనిలో బిజీ అయిపోయి టైం దొరకక వీడియోస్ చేస్తలేడు.
లైక్ బిజినెస్ అలాంటివి ప్రాబ్లం ఏం లేదు,
బట్ ఇప్పుడు అన్న ఏంటంటే మా ఆఫీస్కి అన్న ఇంటికి చాలా దూరం కదా, వచ్చి పోయి అదంతా పెద్ద పంచాయతీ అవుతుంది కాబట్టి అన్న ఇంటికాడ ఉండి వీడియోస్ చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీ అయ్యాడు.
చాలా దూరం అది.
సో గాయస్ మనం మన 100% సపోర్ట్ చేయాలి కాబట్టి సో డెఫినెట్లీ చిల్తో చిచాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ఒక ఛానల్ కింద పెట్టాను. And this is all what I'm saying. And ఇంకేమైనా డౌట్స్ ఉంటే, డౌట్స్ ఉండవు, ఇది క్లియర్, ఇది
మీరేమైనా హెల్ప్ చేయాలి అని అనుకుంటే అదొకటి కామెంట్ సెక్షన్లో అయితే లింక్ ఇచ్చేసినాము, దాన్ని మీరు ట్యాప్ చేయండి, అన్నని ఫాలో చేయండి, అన్నని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ ఎలా చేస్తారో అన్నని కూడా అలానే చేయండి. మేము అయితే చాలా మిస్ అవుతున్నాం అన్న ఎంటర్టైన్మెంట్ అయినా, మేము పబ్జీ ఆడుతుండే అవన్నీ మేము గుర్తు తెచ్చుకుంటే నాకు ఏదోలా అనిపిస్తుంది, అవన్నీ మాట్లాడలేను.
It's all clear.
So
So నేను ఇంకోటి చెప్తున్నా అండ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, హార్ట్ఫుల్గా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంకోసారి కామెంట్లు పెట్టకండి చిల్లన్న సుమి లవర్సా ఏంటన్నా ఇష్యూ ఏందన్నా పెళ్ళి చేసుకుంటారా ఏమేమేమో కామెంట్స్ వస్తాయి, ఇవన్నీ ఏముండవు. They are very good friends, best friends, చాలా మంచి ఫ్రెండ్స్, రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళ ఫ్రెండ్షిప్కి. సో దయచేసి ఎటువంటి కామెంట్స్ పెట్టకండి, మీరు నన్ను అర్థం చేసుకుంటారు అని చెప్పి అనుకుంటున్నా. సో ఒక మనిషిని ఇబ్బంది పెట్టడం తప్పు.
మీరు ఊరికే అలా కామెంట్స్ పెడుతున్నా నాకు కూడా ఎదులా ఉంది, ఎందుకంటే ఇక్కడ అందరికంటే ఎక్కువ బాండింగ్ నాకు చిల్లనకి ఎక్కువ ఉందన్నమాట. అది మీకు కూడా తెలుసు కదా, నేను కూడా ఏదో ఒకటి మిస్ అవుతున్నారు రోజు కొట్టుకుంటుండే తిట్టుకుంటుంటే టామ్ అండ్ జెర్రీలా అవన్నీ నాకు గుర్తొస్తే నాకు కూడా ఏదోలా అనిపిస్తుంది.
బ్లడ్ బ్లడ్
అదే మీరు కామెంట్ పెట్టకపోతే మేము కాల్స్లో అయితే మాట్లాడుకుంటాం నార్మల్గా, ఏంటన్నా ఇలా కామెంట్స్ వస్తున్నాయన్న బాధ అవుతుంది, అలా మాట్లాడుకోకుండా మీరు స్టాప్ చేస్తే మేము మంచిగా మాట్లాడుకుంటాం కదా అని చెప్పి నా ఇంటెన్షన్ అనమాట.
అన్న బాధ. అన్న ఫోన్ చేసి అడిగేసరికి నాకే బాధ అయిపోయి we're doing this video. So understand everything and this the reason. So Summi చిల్లన్న best friends. ఎందుకు 10 సార్లు చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకొని కొంచెం కామెంట్ రాకూడదు please. Okay, thank you guys, thank you, love you all, bye.